అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సామాన్యంగా మనం కొన్ని కొన్ని తారీఖులలో పుడితే అదృష్టం అని చెప్పుకుంటాం, కొన్ని కొన్ని తారీఖుల్లో పుడితే దురదృష్టం. ఇవంతా న్యూమరాలజీ ప్రకారం ఒక శాస్త్రం ఉంది. జ్యోతిష్ శాస్త్రం ఎలా ఉందో, హస్త సాముద్రిక శాస్త్రం ఎలా ఉందో, అలాగే అంకెల ద్వారా గణించే శాస్త్రం, దాన్ని న్యూమరాలజీ అంటారు. న్యూమరాలజీ ప్రకారము ఏ ఏ తారీఖులలో పుట్టిన వాళ్ళకి అదృష్టం సంగతి తర్వాత చెప్పుకుందాం. ఏ ఏ వ్యాధుల బారిన పడతారో అది ముందుగా మనం తెలుసుకుంటే ఆ వ్యాధి రాకుండా జాగ్రత్త తీసుకోవచ్చు. నేనైతే నా పుట్టిన తేదీ ప్రకారం చూసుకుంటే అక్షరాల సత్యం అది. నాకు అస్తమాను వచ్చేటటువంటి కొన్ని ఇబ్బందులు అవన్నీ క్లియర్గా ఉన్నాయి. అలాగే మా ఇంట్లో మా వారికి చూశాను, మా అమ్మాయి ఇంకా చిన్నపిల్ల దానికి కూడా చూశాను. చూస్తే అందరికీ కూడా చాలా యాక్యురేట్గా సరిపోయాయి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ ఇబ్బంది ముందే కలుగుతుంది అంటే దానికి సంబంధించినటువంటి రెమెడీ మనం తెలుసుకోవడానికి బాగుంటుంది కదా. నేను ఆ న్యూమరాలజీ శాస్త్ర ప్రకారము ఆ బుక్లో ఉన్న విషయాలే నేను ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను అనమాట. ఇప్పటికిప్పుడు లేకపోయినా భవిష్యత్తులో వీటి వల్ల కాస్తైనా ఇబ్బంది కలగచ్చు అని సంఖ్యాశాస్త్ర నిపుణులు సూచిస్తూ ఉన్నారు. సరే, ఏ నెలలోనైనా సరే 1, 10, 19, 28 ఆ తేదీలలో కనుక జన్మించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అధిక రక్తపోటు సమస్యలు, ముఖ సమస్యలు, కంటి సంబంధ సమస్యలు ఎదుర్కొంటారట. 1, 10, 19, 28. తర్వాత ఏ నెలలోనైనా సరే 2, 11, 20, 29 ఈ తేదీలలో జన్మించిన వాళ్ళు జలుబు, కడుపు సంబంధిత సమస్యలు అంటే అనారోగ్యం రావచ్చు, కడుపు నొప్పి ఇలాంటివి ఏదైనా సరే. అలాగే బలహీనమైనటువంటి రోగ నిరోధక శక్తి అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ అంటాం కదా, ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటే ఆటోమేటిక్గా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది, అలాంటి సమస్యలు ఎదుర్కొంటారట. అలాగే సంఖ్యాశాస్త్రం ప్రకారము 3, 12, 22, 30 ఈ తేదీలలో జన్మించిన వాళ్ళకి మూత్ర సంబంధమైనటువంటి బాధలు, ఎలర్జీ అంటే అస్తమాను తుమ్ములు వస్తూ ఉంటే కొంచెం ఎలర్జీగా ఉంటుంది వాళ్ళకి. అలాగే బరువు పెరుగుతారు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొంటారు వాళ్ళు. ఈ సమస్యలు అది. తర్వాత 4, 13, 22, 31 ఈ తేదీలలో జన్మించిన వాళ్ళకి అస్తమాను తలనొప్పి వస్తుంది, శ్వాసకోశ సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ఊపిరికి సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, మైగ్రెయిన్, గొంతు ఇన్ఫెక్షన్, ఎక్కువగా జుట్టు రాలడం, ఈ సమస్యలు ఆ డేట్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా. అంటే ఈ సమస్యలు మిగతా డేట్స్లో ఉన్న వాళ్ళకి కూడా ఉండొచ్చు, వాళ్ళకి ప్రమాదం కాదు, వీళ్ళకి ప్రమాదం, అదనమాట ఉద్దేశం అక్కడ. అలాగే తర్వాత ఏ నెలలోనైనా సరే 5, 14, 23 తేదీలలో జన్మించిన వాళ్ళకి గొంతు సంబంధిత సమస్యలతో పాటుగా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఇంకా సంఖ్యాశాస్త్రం ఏం చెప్తుంది అంటే ఏ నెలలోనైనా సరే 6, 15, 24 తేదీలలో జన్మించిన వాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. లైంగిక సమస్యలు, గైనిక్ ప్రాబ్లమ్స్, పిల్లలు పుట్టే పునరుత్పత్తి సమస్యలు, ఇలాంటివన్నీ కూడా, ఆడవాళ్ళకైతే నెలసరికి సంబంధించినటువంటి సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఏర్పడతాయి. ఆ డేట్స్ గుర్తుపెట్టుకోండి, 6, 15, 24. అలాగే వీళ్ళు చర్మ సంబంధమైనటువంటి సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు. ఇక 7, 16, 25 తేదీలలో జన్మించిన వాళ్ళకి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు. అలాగే కాళ్ళ నొప్పి, కంటి నొప్పి, నాడీ సంబంధమైనటువంటి నొప్పులు ఇలాంటివన్నీ కలుగుతాయి వీళ్ళకి. 8, 17, 26 ఈ తేదీలలో జన్మించిన వాళ్ళకి కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, కండరాల సమస్యలు ఇవన్నీ ఏర్పడతాయి. ఇవన్నీ కూడా సంఖ్యాశాస్త్ర ప్రకారము చాలా చాలా వరకు సరిగ్గా జరుగుతాయి. మనం ఈ సంఖ్యాశాస్త్రం ప్రకారము ఇలా కొన్ని విషయాలు కనుక మనం తెలుసుకున్నట్లయితే దానికి అనుగుణంగా రెమెడీ. మా ఇంట్లో వాళ్ళకైతే దీంట్లో చెప్పింది మాత్రం 100% కరెక్ట్. అందరికీ కరెక్ట్ అవ్వాలని లేదు, కరెక్ట్ కాకూడదు లేదు. ఇదంతా కూడా శాస్త్ర ప్రకారం సంబంధించి చెప్పిందే తప్పితే నేనుగా నా సొంతంగా ఆలోచించి చెప్పింది అయితే ఏమీ లేదు. లోకా సమస్త సుఖినో భవంతు.